Patriji గారు జగపతి బాబుతో మాట్లాడుతూనే ఓ విషయం చెప్పారు. నేను అంతకుముందు వినలేదు. ఏమిటంటే, పైలోకాల్లో మనం జన్మ తీసుకోవడానికి నిర్ణయించుకుంటాం. ఆయన అడిగాడు, అసలు నన్ను ఎవరు పుట్టించారు అంటే, ఎవరు పుట్టిస్తారయ్యా, నువ్వే నిర్ణయించుకుని వచ్చావు అన్న. ఇలాంటి జీవితం నిర్ణయించుకుంటానా అన్న. నేనెందుకు ఇటువంటి జీవితం నిర్ణయించుకుంటాను అంటే, ఎవరైనా సరే వారి ఇష్టం ఉంటేనే జన్మ వస్తుంది. వారికి ఇష్టం లేకపోతే ఎన్ని వేల సంవత్సరాలైనా అక్కడ ఉండిపోతారు. అక్కడ బోరు కొట్టి ఇదేం జీవితం అనుకుంటూ ఆ చుట్టుపక్కల వాళ్ళు ఉన్న వాళ్ళతో సాంగత్యం చేస్తూ అప్పుడు నిర్ణయించుకున్నప్పుడే వారికి జన్మ లభిస్తుంది. బలవంతంగా ఎవ్వరి మీద ఏదీ రుద్దబడదు అన్నదే Patriji గారు పదే పదే చెప్తున్నారు అని చెప్తూ, నువ్వు స్త్రీగా పుట్టాలనుకుంటే స్త్రీగా జన్మిస్తావు, పురుషుడిగా పుట్టాలనుకుంటే పురుషుడిగా జన్మిస్తావు, ధనవంతుడిగా కావాలంటే ధనవంతుడిగా, నువ్వు ఎలా నిర్ణయించుకుంటే అలా జన్మిస్తావు అంటూ ఇంకో మాట చెప్పారు. నువ్వు భూలోకంలో జన్మించాలనుకుంటే భూలోకంలో జన్మ తీసుకుంటావు. నువ్వు ఇతర లోకాల్లో ఇతర గ్రహాల్లో జన్మించాలంటే అక్కడ కూడా జన్మ తీసుకుంటావు అన్నారు. ఇది కొంచెం నేను కొత్తగా విన్నాను. అంటే ఈ భూమి నుంచి వెళ్ళిపోయిన వాడు మళ్ళా భూలోకంలోనే జన్మ తీసుకుంటాడు అని అనుకునేవాడిని. కానీ సార్ ఎప్పుడైతే ఇది చెప్పారో, ఓహో ఇక్కడ అనుభవాలే సరిపోవు మనకి, ఇంకా ఆ లోకాల్లో ఉన్నటువంటి అనుభవాలు కూడా మనకు కావాలి కాబట్టి అక్కడ కూడా జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. అటు డిసైడ్ చేసుకుంటాం, అయ్యి అయిపోయాక మళ్ళీ కావాలంటే ఇక్కడికి వస్తాం, మళ్ళీ అటు వెళ్తూ ఉంటాం. ఇలా సృష్టిలో ఎన్ని లోకాలు ఉన్నాయో అన్ని లోకాల్లో అనుభవాలు సంపాదిస్తాం. అది ఇలా కొత్త కొత్తగా ఒక్కొక్క విషయం సార్ చెప్తూ ఉంటారు. మళ్ళీ అంతకుముందు ఇంకొక సందర్భంలో ఆయన ఏం చెప్పారంటే, ఈ భూలోకంలోంచి వెళ్ళిన వాళ్ళకి ఒక రకం పార్ట్ సత్యలోకం, అలాగే ఇంకా ఇతర ఇతర గ్రహాలు ఇతర ఇతర లోకాల్లోంచి అక్కడి నుంచి వెళ్ళే వాళ్ళకి ఆ సత్యలోకం, సత్యలోకంలో ఎన్నో భాగాలు ఉన్నాయని చెప్పి ఇది కొత్తగా అనిపించింది. అంటే నాకు అనిపించింది, ఏమని అనిపించింది అంటే, సారు ఎన్నో తెలుసున్నా అన్నీ చెప్పరు, మనకి ఎంతవరకు అర్థమవుతుందో అంతే చెప్తూ ఉంటారు. మనల్ని కన్ఫ్యూజన్లో పెట్టరు, గందరగోళ పరచరు, నాకేదో ఎక్కువ తెలుసు అని చెప్పుకోరు. అడిగాను సార్ని, అంటే అవును కదా అన్నారు. ఇది కూడా అడిగాను, మనము ఇంకా రకరకాల లోకాల్లో జన్మ తీసుకుంటామంటే అవును కదా అన్నారు.